అన్నవరంలో అక్రమార్కుల భరతం పట్టేందుకు రంగం సిద్ధమవుతుందా? దేవస్థాన సిబ్బంది జీతాలు 58 లక్షలు పక్కదారి పట్టించడంలో చాలా మంది పాత్ర ఉందా? గతంలో పనిచేసిన ఉన్నతాధికారుల పాత్రపైన ఆరా తీస్తున్నారా? Let's watch.
జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం అన్నవరంలో అక్రమాల డొంక కదులుతోంది. వ్రతం నిర్వహించే పురోహితుల విభాగంలో చేతివాటం బయటపడటం కలకలం రేపుతోంది. అర్చకుల వేతనం 58 లక్షలు దారి మళ్లినట్లు బయటపడింది. దేవస్థాన సిబ్బందికి ప్రతి నెల వేతనాల జాబితా సిద్ధం చేసి బ్యాంకుకు పంపించే బాధ్యతను అధికారులు ఒక పురోహితుడికి అప్పగించారు. 2024 మే నుంచి 2025 అక్టోబర్ వరకు జీతాల పేరుతో 28,54,000 సదరు అర్చకుడు కాజేసినట్లుగా గుర్తించారు. దాంతో ఆలయ అధికారులు, పురోహిత సంఘ ప్రతినిధులు చర్చించి వ్రత పురోహితుల సంక్షేమ నిధికి అతడితో తిరిగి డబ్బులు జమ చేయించారు. ఆ మర్నాడే నిందితుడు గుండెపోటుతో మరణించాడు.
సిక్స్త్కొచ్చాడు, స్కూల్ మార్చాలి. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటే ఏం లాభం? సబ్జెక్ట్లో అసలు స్టాండర్డ్సే లేనప్పుడు.
మా అమ్మాయి స్కూల్లో అకాడమిక్స్ తప్ప ఇంకేమీ లేదు.
కంగారు పడకండి. రెసిడెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్ రౌండ్ డెవలప్మెంట్, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసిడెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
ఈ తరహా అక్రమాలు ఇంకా చాలా జరిగి ఉంటాయని, వాటిపై సమగ్ర విచారణ జరిపించాలని భక్తులు ఈవోకు ఫిర్యాదు చేశారు. దాంతో దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. 2015 నుంచి రికార్డులు పరిశీలిస్తున్న అధికారులు నిధుల దుర్వినియోగంపై ఆరా తీస్తున్నారు. అటు ఏసీబీ అధికారులు సైతం రంగంలోకి దిగి ఆలయంలోని పలు రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. నిధులు కాజేసిన అర్చకుడు అనధికారికంగా కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేశాడు. ప్రతి నెల పురోహితుల వేతనాల జాబితా తయారు చేసేవాడు. దాంతోపాటు తన కుటుంబ సభ్యులు, బంధువులు, ప్రైవేటు సంస్థల అకౌంట్లను లింక్ చేసేవాడు. 19 మంది పేర్లతో తన పర్సనల్ మెయిల్ ద్వారా బ్యాంకుకు పంపేవాడు. దేవస్థానం నుంచి వచ్చిన హార్డ్ కాపీని పరిశీలించకుండా బ్యాంకు అధికారులు డబ్బులు జమ చేశారు. నకిలీ జాబితా చలానాలు, కవరింగ్ లెటర్లతో EPF, professional tax, marriage advance recovery మొత్తము దుర్వినియోగమైనట్లుగా విచారణలో తేలింది. ప్రస్తుతం సదరు ఖాతాదారులందరికీ నోటీసులు ఇచ్చారు. బ్యాంక్ అధికారులకు నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. మరికొందరు పురోహితుల పాత్ర ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో పనిచేసిన ఉన్నతాధికారుల పాత్రపైన ఆరా తీస్తున్నారు.